కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి వ్రతం. కార్తీక మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసం, విశేషమైనటువంటి మాసం. అటువంటి ఈ కార్తీక మాసంలో కార్తీక శుక్ల ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశిగా చెప్పబడింది. ఈ క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైనటువంటి రోజు. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుక్ల ఏకాదశి రోజు యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుక్ల ఏకాదశి రోజు యోగ నిద్రలోంచి బయటకు వచ్చి కార్తీక శుక్ల ద్వాదశి రోజు అందరికీ దర్శనమిస్తారు. కానీ ఆయన యోగ నిద్రలోంచి బయటకు వచ్చినటువంటి రోజు కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి రోజు. అందుకనే ఇది ఈ వ్రతాన్ని క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అని కూడా చెప్పడం జరిగింది. అటువంటి ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, ముఖ్యంగా ఈ క్షీరాబ్ది ద్వాదశిని చిలుకు ద్వాదశి, బృంద ద్వాదశి అని కూడా మనకి పెద్దలు తెలియజేశారు. మనకి కృతయుగంలో దేవతలు రాక్షసులు కలిపి అమృత భాండం కోసం ప్రయత్నం చేసినప్పుడు పాల సముద్రాన్ని చిలికిన రోజు ఈ చిలుకు ద్వాదశి రోజు. అలాగే శ్రీ మహావిష్ణువు బృందని వివాహము చేసుకుని, అనగా తులసీదేవిని వివాహము చేసుకుని లేదా లక్ష్మీదేవిని వివాహము చేసుకుని లక్ష్మీ సమేతముగా బృందావనానికి ప్రవేశించిన రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు. అందుకనే ప్రతి ఒక్కరూ తన జీవితంలో ఒక్కసారైనా క్షీరాబ్ది ద్వాదశి రోజు బృందావనం వెళ్ళి అక్కడ కార్తీక దీపాలను వెలిగించాలని ప్రార్థన చేసుకుంటారు. అంత విశేషమైనటువంటి రోజు ఈ రోజు. అటువంటి క్షీరాబ్ది ద్వాదశి రోజు ఏ వ్యక్తి అయితే ఉసిరి చెట్టు మొక్కని శ్రీ మహావిష్ణువుగా, తులసిని లక్ష్మీదేవిగా భావించి ఆ ఇద్దరికి కలిపి క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తారు, వారికి సకల కోరికలు నెరవేరుతాయి. మీ ఇంటిలో గాని మీ జీవితంలో గాని ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, లేదా ఏదో ఒక సమస్య, పిల్లలతో ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, భార్యతో సమస్యలు వంటివి ఏర్పడుతున్నా, అటువంటి భార్యాభర్త కలిసి క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని కనుక ఇంటిలో ఆచరించినట్లయితే వారికి ఆ యొక్క దోషాలన్నీ తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. స్త్రీలకు సౌభాగ్య ప్రాప్తి కలగడానికి, స్త్రీలకి ఆరోగ్యం వంటివి కలగడానికి, విశేషమైనటువంటి పుణ్యం కుటుంబానికి కలగడానికి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఆచరించడం చాలా శుభ ఫలితాలను ఇస్తుందని తెలియజేస్తున్నాను.